Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel drama of life. నాకు స్వీట్లు అంటే చాలా ఇష్టం. నా భర్త మా అత్తయ్య మరియు ఆడపడుచుకు తెలియకుండగా నా కోసం రోజు పాలకోవతో చేసిన స్వీట్లను తీసుకొచ్చేవారు. నేను రోజంతా ఇంట్లో పనులు చేసి అలసిపోతుంటాను. సాయంత్రం నా భర్త నాకు ఆ స్వీట్ తినిపిస్తూ, ఇది చాలా ఖరీదైనది, నీ కోసం ప్రత్యేకంగా చేయించి మరీ తీసుకొస్తున్నాను అనేవారు. ఆయన ప్రేమను చూసి నేను సిగ్గుపడేదాన్ని. కానీ సోమవారం రోజు ఎప్పుడైతే నేను ఆ స్వీట్ను తింటానో నేను గాఢమైన నిద్రలోకి వెళ్ళిపోయేదాన్ని. విచిత్రమైన పరిస్థితులలో ఉండేదాన్ని. సోమవారమే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక సోమవారం నాడు స్వీట్ తిన్నట్లు నటించి నేను పడుకున్నట్లు నటించాను. ఆ తర్వాత జరిగింది చూసి నా ప్రాణం పోయినంత పనయింది. ఎందుకంటే ఆయన నాతో, మా పెళ్ళైన కొత్తలో నా భర్త కొన్ని నెలల వరకు నాపై ప్రేమను చూపించలేదు. నా మాట అస్సలు వినేవారు కాదు. నాకు చాలా బాధ వేసేది. ఒకరోజు నేను పని చేసుకుంటూ కళ్ళు తిరిగి పడిపోయాను. నాలో ఆందోళన మొదలయ్యింది. ఆ రోజు నుంచి నా భర్త నాతో వ్యవహరించే విధానంలో పూర్తిగా మార్పు వచ్చింది. ఒకరోజు నా భర్తతో, ఏమండి, నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, తిందామంటే ఇంట్లో స్వీట్స్ ఉండవు అన్నాను. మరుసటి రోజే నా భర్త నా ముందు ఒక బాక్స్ ఉంచారు. ఏముంది దీనిలో అని అడగ్గా, నీ కోసం పాలకోవాతో చేసిన స్వీట్స్ తెచ్చాను అన్నారు. ఆయన మాట విని నేను ఆశ్చర్యపోయాను. పెళ్ళై ఇన్ని రోజులైనా ఈయన ఎప్పుడూ నా కోసం ఏమీ తేలేదు. కానీ ఇప్పుడు స్వీట్స్ తెచ్చారు. ఆ ఇంట్లో మా అత్తయ్య మరియు ఆడపడుచు అనుమతి లేనిదే ఆకు కూడా కదలదు. నా భర్త వాళ్ళ అనుమతి లేనిదే శ్వాస కూడా తీసుకోరు. అలాంటిది వాళ్లకు తెలియకుండా ఈరోజు స్వీట్స్ తీసుకొని వచ్చారు. ఇది ఎలా సాధ్యం? నాకు అసలు అర్థం కావటం లేదు. కానీ స్వీట్స్లు తిన్న మరుక్షణమే గాఢమైన నిద్రలోకి జారుకున్నాను. ఉదయం లేవగానే నాకు తల తిరుగుతున్నట్లు అనిపించింది. నా పరిస్థితి చాలా విచిత్రంగా ఉంది. నేను కింద పడిపోతానేమో అనిపించింది. కానీ మెల్లగా లేచి ఫ్రెష్ అప్ అయి కిచెన్లోకి వెళ్ళాను. అప్పటికి కిచెన్లో అత్తయ్య గారు ఉన్నారు. నేను ఏదో చెయ్యకూడని పని చేసి వచ్చినట్లు నా వైపు తీక్షణంగా చూశారు. మా అత్తయ్య నన్ను మొదటిసారిగా ప్రశ్నించారు, ఎందుకు ఆలస్యంగా లేచావు అని. ఆమెకు మేము రాత్రి స్వీట్లు తిన్నట్లు తెలిసింది అనుకున్నాను. కానీ అత్తయ్య ఏవేవో మాట్లాడుతున్నారు. నేను నా భర్త గురించి అడిగాను. వాడు ఆఫీస్కు బయలుదేరి వెళ్ళిపోయాడు అని చెప్పారు. అప్పుడే వెళ్ళిపోయారా? మరి నువ్వు లేచేదాకా నీ కోసం ఎదురు చూడాలా? మహారాణి గారు లేచాక అనుమతి తీసుకొని వెళ్ళాలా ఏమైనా అన్నారు. అత్తయ్య మాట విని నేను తలదించుకొని నా పనిలో నేను నిమగ్నమయ్యాను. మా అత్తయ్య నన్ను పదే పదే చాలా విచిత్రంగా చూస్తూ నవ్వుతున్నారు. ఆమెకు నేను ఏమైనా విచిత్రంగా కనిపిస్తున్నానా అనిపించింది. నన్ను లేపకుండగా వెళ్ళిపోయారంటే రమేష్కు నాపై కోపం వచ్చింటుందా అని రోజంతా ఎంతో ఆందోళనతో గడిపాను. కిచెన్లో పనులన్నీ పూర్తి చేసిన తర్వాత అత్తయ్య నన్ను తన గదికి పిలిచింది. నన్ను చిత్ర విచిత్రమైన ప్రశ్నలు అడిగింది. మొదటిసారి నా గురించి యోగక్షేమాలు అడిగింది. నాకు మనసులో అనుమానం కలిగింది. ఏ కారణం లేకుండగా ఆమె నన్ను ఎందుకు ఇన్ని రకాల ప్రశ్నలు అడుగుతుంది అనిపించింది.
ఆమె అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పి నా గదికి వచ్చేశాను. రమేష్ నిన్నటిలాగే మళ్ళీ స్వీట్స్ తీసుకొని వచ్చారు. నేను చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే ఆయనకు నాపై కోపం లేదని తెలిసిపోయింది. నేను స్వీట్లు తింటుంటే ఆయన విచిత్రంగా నా వైపు చూస్తూ ఒక మాట అన్నారు. నువ్వు ఎప్పుడూ నాతోనే ఉండాలి అన్నారు. ఆ మాట విని నేను స్వీట్లు తినటం ఆపేసి తలెత్తి ఆయన వైపు చూశాను. ఆయన మాటలు నాకు చాలా విచిత్రంగా అనిపించాయి. ఈ మాటలకు అర్థం ఏంటి అని ఆలోచిస్తుండగానే కళ్ళు మూసుకొని పోతున్నాయి. అప్పుడు ఆయన నన్ను చూసి నవ్వుతూ ఉన్నారు. ఆయన నవ్వటంలో అర్థం ఏంటో నాకు తెలియటం లేదు. నేను కళ్ళు తెరవటానికి ఎంత ప్రయత్నించినా నా వల్ల కావటం లేదు. చివరికి గాఢమైన నిద్రలోకి జారుకున్నాను. మరుసటి రోజు మధ్యాహ్నానికి కానీ నేను లేవలేకపోయాను. నాకు ఆరోగ్యం బాగాలేదు అనిపించింది. నాలో ఆందోళన ఎక్కువై నా చేతులు వణుకుతున్నాయి. నేను నా ఆడపడుచును చాలాసార్లు పిలిచాను. కానీ ఆమె నుంచి ఎటువంటి స్పందన రాలేదు. బహుశా నా పిలుపు తన దాకా చేరి ఉండదు అనుకున్నాను. కొద్దిసేపటికి నా పరిస్థితి సాధారణంగా అయి తర్వాత గది నుండి బయటికి వచ్చాను. హాల్లో నా ఆడపడుచు మరియు అత్తయ్య కూర్చొని ఉన్నారు. నేను పిలిచిన పిలుపు వాళ్ళ దగ్గరికి చేరగలిగేంత దూరంలో వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు స్పందించలేదు. వాళ్ళు నా గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు. నేను వెళ్ళేసరికి మౌనంగా ఉండిపోయారు. ఏం జరిగింది? మీరు నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అని అడిగాను. వాళ్ళిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని సమాధానం ఇవ్వకుండగా వారి గదుల్లోకి వెళ్ళిపోయారు. మా అత్తయ్య ముఖం వాలిపోయి ఉంది. తల్లి కూతుర్లిద్దరిపై నాకు అనుమానం వచ్చింది. నేను ఆ రోజంతా పనేమీ చేయలేదు. నా గదిలోనే కూర్చొని ఉన్నాను. అర్థం కావటం లేదు. రోజు రోజుకి నాలో మార్పు కనిపిస్తుంది. దీని వెనకాల మా అత్తయ్య మరియు ఆడపడుచు కుట్ర ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. నా భర్త తెచ్చే స్వీట్స్ కోసం నేను రోజంతా రాత్రి ఎప్పుడవుతుందా అని వేచి చూసేదాన్ని. కానీ ఇన్ని రోజుల్లో నేను ఒక్కటి గమనించాను. ఎప్పుడైతే నేను స్వీట్స్ తిని పడుకుంటున్నానో నాకు అసలు మెలకువ వచ్చేది కాదు. ఇప్పుడు ఈ విషయం నాలో అలజడి రేపుతుంది. నేను హాల్లో తిరుగుతున్నప్పుడు రమేష్ ఆఫీస్ నుంచి హడావిడిగా వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్ళాడు. ఆయన నన్ను గమనించలేదు. నేను గదిలోనే ఉన్నానేమో అనుకున్నారు. ఆయన వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్ళిన కొద్దిసేపటికి నా ఆడపడుచు కూడా ఆ గదిలోకి వెళ్ళింది. వీళ్ళ మధ్య ఏం సమావేశం జరిగిందో కొద్దిసేపటికి నా భర్త అరుపు వినపడింది. ఆయన వాళ్ళ అమ్మతో ఏం చెబుతున్నారో తెలియదు. తలుపు వేసి ఉండటం వల్ల శబ్దం అయితే వస్తుంది కానీ మాటలు అర్థం కావటం లేదు. మొదటిసారి నా భర్త ఆయన తల్లి మరియు చెల్లిపై కేకలు వేస్తున్నారు. నేను లేచి నా గదిలోకి వెళ్ళిపోయాను.
కొద్దిసేపటికి రమేష్ కూడా ఏమీ జరగనట్టు, ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చినట్టు చాలా ప్రశాంతంగా లోపలికి వచ్చారు. ఏమండి, ఈరోజు కూడా ఆఫీస్ నుంచి ఆలస్యంగా వచ్చారు? అవును, ఆఫీస్లో ఎక్కువ పని ఉంది, అందువల్ల లేట్ అయ్యింది అని ఏ మొహమాటం లేకుండా అబద్ధం చెప్పేశారు. ఆయన ఎందుకు అలా చెప్పారో ఆ కారణం నాకు తెలియటం లేదు. ఆయన ఈరోజు మళ్ళీ నా కోసం స్వీట్స్ తెచ్చారు. మొదట నేను తినటానికి నిరాకరించాను. తర్వాత ఆయన బలవంతం వల్ల తినవలసి వచ్చింది. కొద్దిగా స్వీట్ తిని మిగతాది అక్కడే పక్కన పెట్టేశాను. మెల్లగా నా కళ్ళు మూతపడ్డాయి. నిద్రలో నాకు ఎవరో ఇంజెక్షన్స్ వేస్తున్నట్టు అనిపించింది. ఇలా నాకు మొదటిసారి అనిపించింది. నాలో ఆందోళన పెరిగింది. ఎంతో బలవంతంగా కళ్ళు తెరిచి లైట్ వేసి చూశాను. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. రమేష్ మంచంపై పడుకొని ఉన్నారు. నేను లైట్ ఆఫ్ చేద్దామని అనుకుంటూ ఒకసారి రమేష్ వైపు చూడగా ఆయన బలవంతంగా కళ్ళు మూసుకొని నిద్రపోతున్నట్లుగా నటిస్తున్నట్టు అనిపించింది. నేను ఆయనను పిలిచాను. కానీ ఆయనలో ఎటువంటి స్పందన కనిపించలేదు. ఇదంతా నా భ్రమ అనుకొని లైట్ ఆఫ్ చేసి పడుకున్నాను. ఎవరో నా పక్కన మాట్లాడుతున్నట్లు నాకు నిద్రలో అనిపిస్తూ ఉంది. నేను కళ్ళు తెరిచి చూడలేకపోతున్నాను. మాటలైతే వినిపిస్తున్నాయి, కానీ అవి పూర్తిగా అర్థం కావటం లేదు. వాళ్ళు ఏదో విషయం గురించి గట్టిగా చర్చ చేస్తూ ఉన్నారు. ఉదయం తొందరగానే నాకు మెలకువ వచ్చింది. రమేష్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నారు. నేను మేల్కోవటం చూసి ఆయన ఫోన్ కట్ చేసి జేబులో పెట్టుకున్నారు. ఏమండి, మీరు రాత్రి ఎవరితోనో మాట్లాడుతున్నట్టున్నారు. మన గదిలో మీరు నేను కాకుండగా ఇంకెవరైనా ఉన్నారా అని అడగ్గా నా మాట విని ఆయన ముఖంలో ఆందోళన కనపడింది. రమేష్ బిత్తర చూపులు చూస్తూ టెన్షన్ పడుతుండటం చూసి, మీరు ఆందోళన చెందొద్దండి, నేను నిద్రలో ఏదో భ్రమ పడినట్టున్నాను అనటంతో, అవునవును, నిద్ర సక్రమంగా లేకపోతే ఇలాంటి భ్రమలే కలుగుతాయి అంటూ బయటికి వెళ్ళిపోయారు. నాకు విషయం ఏదో తేడాగా ఉంది అనిపించింది. రోజంతా అత్తయ్య నా పైన చిరాకుగా ఉండేవారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఆమె ఈమెనా అని. ఒకరోజు మా అత్తయ్య తన ఒక్కగానొక్క కొడుకు కోసం నా సంబంధం మాట్లాడటానికి మా ఇంటికి వచ్చింది. ఆమె నన్ను కోడలుగా చేసుకోవటానికి చాలా ప్రాధేయపడింది. ఆమె మొదటి మహిళ ఇంతలా ప్రాధేయపడి అమ్మా నాన్నలను ఒప్పించింది. అమ్మా నాన్న మొదట వద్దని చెప్పినా ఆమె ప్రాధేయపడటంతో ఒప్పుకున్నారు. మా ఇంట్లో వాళ్ళు నాకెన్ని సంబంధాలు వచ్చినా తిరస్కరించేవాళ్ళు. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో నాకు అర్థమయ్యేది కాదు. కొద్ది రోజులకి మళ్ళీ మా అత్తయ్య నన్ను పెళ్లి చేసుకోవటం కుదరదు అని చెప్పింది. దానికి మా అమ్మా నాన్న నిరుత్సాహపడాల్సింది పోయి సంబంధం కుదరనందుకు అమ్మా నాన్న ఎందుకు సంతోషపడుతున్నారో, వీళ్ళు నా పెళ్ళి ఎందుకు అవ్వనివ్వటం లేదు అనిపించింది. కొద్ది రోజుల తర్వాత మా అత్తయ్య మళ్ళీ వచ్చి, మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా పంపించండి, మీ అమ్మాయి మా ఇల్లు నాశనం కాకుండా చూడగలదు అనింది.
అత్తయ్య ఆ మాట ఎందుకన్నారో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. మా ఇంట్లో వాళ్ళు నన్ను ఆమె ఇంటికి కోడలుగా పంపించారు. కొత్తగా పెళ్ళైన నేను కోడలుగా ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు మా అత్తగారు నా కాలు కింద పెట్టనివ్వలేదు. నన్ను బాగా చూసుకునేది. కానీ ఆమె ఎందుకు ఇలా మారిపోయింది? నేను మధ్యాహ్నం వరండాలో కూర్చొని ఉన్నాను. అత్తయ్య గారు నా దగ్గరికి వచ్చి కోపంగా, నా కొడుకుని నీ కనుసైగలతో ఆడిస్తున్నావు, నీకు బానిసగా చేసుకున్నావు, దీనివల్ల నీకేం లాభం వస్తుంది? అతను ఎంతో బాధపడుతున్నాడు. నువ్వు ఈ రకంగా డ్రామాలు చేసి ఏం నిరూపించాలనుకుంటున్నావు? అత్తయ్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. ఆమె నాతో ఇంకా ఏదో చెప్పేలోపు నా భర్త ఇంట్లోకి ప్రవేశించాడు మరియు ఆమె నాతో మాట్లాడకుండా ఆపాడు. ఆయన రాకపోతే ఆమె ఇంకా నాకు ఏమేం విషయాలు చెప్పేదో. రమేష్ నన్ను గదిలోకి వెళ్ళమన్నారు. నేను కూడా లేచి నా గదిలోకి వెళ్ళిపోయాను. నా వెనకాలే రమేష్ గదిలోకి వచ్చారు. మా అత్తయ్య చెప్పిన మాటలు నాకేమీ అర్థం కావటం లేదు. ఆమె ఏ డ్రామాల గురించి మాట్లాడుతుంది? నేనేం డ్రామాలు చేశాను? అత్తయ్య అప్పుడప్పుడు నా గదిలోకి వచ్చి సోదాలు చేసేది. నాకు సంబంధించిన ఏదైనా వస్తువును తీసుకొని పోయేది. అయినప్పటికీ నేను ఎప్పుడూ ఆమెకు అడ్డు చెప్పలేదు. ఆ తర్వాత రమేష్ తొందరగానే బయటికి వెళ్ళిపోయారు. రాత్రి చాలా ఆలస్యమైంది. రమేష్ ఇంకా ఇంటికి రాలేదు. నేను ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. నాకెప్పుడు నిద్ర పట్టిందో పట్టేసింది. ఇంతలో నా భర్త వచ్చి లేపి నవ్వుతూ, ఇక్కడ వరండాలోనే కూర్చునే బదులు గదిలో కూర్చోవచ్చుగా, ఎంతలా ఆలస్యమైనా నేను ఇంటికేగా వచ్చేది అని ఆయన తెచ్చిన స్వీట్ని నా చేతికిచ్చారు. ఆయన నాతో ఏదో మాట్లాడుతున్నారు. నేను ఆ స్వీట్ని కొద్దిగా తినేలోపే నాకు కళ్ళు తిరిగాయి. కొన్ని క్షణాలకి నా గదిలోకి ఒక అమ్మాయి వచ్చింది. ఇంత రాత్రిపూట నా భర్త గదిలో ఉండగా ఒక అమ్మాయి నా గదిలోకి ఎందుకు వచ్చింది? నేను కళ్ళు తెరిచి చూద్దామని అనుకున్నాను. నా కళ్ళు తెరుచుకోవటం లేదు, ఎందుకంటే నాకు నిద్ర వస్తుంది. ఉదయం లేచి రాత్రి నా గదిలోకి వచ్చిన అమ్మాయి ఎవరు? తను ఎందుకు నా గదిలోకి వచ్చింది? ఆ సమయంలో నా భర్త కూడా గదిలోనే ఉన్నాడు. వాళ్ళిద్దరు ఏం చేశారు? ఇవే ఆలోచనలతో రోజంతా నా బుర్ర వేడెక్కిపోయింది. నేనిక స్వీట్ తినకూడదని, అంతా దానివల్లే జరుగుతుంది అని భావించాను. రమేష్ రాత్రి మళ్ళీ స్వీట్ తీసుకొచ్చి ఎంతో ప్రేమగా నా చేతికి అందించటంతో వద్దని చెప్పలేకపోయాను. ఆయన స్వీట్ నా చేతికి అందించి బయటికి వెళ్ళిపోయారు. నేను ఆ స్వీట్ని తిని నిద్రపోతున్నట్లు నటించాను. ఆయన గదికి వచ్చి ఎవరితోనో ఫోన్లో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. రాత్రి దాదాపు 12 గంటలయ్యింది. ఎవరో గదిలోకి వచ్చినట్లు అనిపించింది. నేను మెల్లగా కళ్ళు తెరిచి చూశాను. రమేష్ వచ్చిన వ్యక్తితో ఏం మాట్లాడుతున్నాడో వినేసరికి నా నెత్తి మీద పిడుగుపడ్డట్టు అయింది. పడుకున్నప్పటికీ నాకు చెమటలు పడుతున్నాయి. ఆ వ్యక్తి ఏ మందుల గురించి మాట్లాడుతున్నాడో నాకు తెలియటం లేదు. అప్పుడే పక్కన ఉన్న ఇంకో వ్యక్తి వచ్చి నా చేతిపైన ఏదో గుచ్చినట్లు అనిపించింది.
ఆ ఇంజెక్షన్ వేయగానే నా ఒంట్లో నుంచి ప్రాణం తీసేస్తున్నట్లు అనిపించింది. గట్టిగా కేకలు వేసి అర్చాలని ఉంది. ఆ నొప్పిని తట్టుకోవటం నాకు చాలా కష్టమయ్యింది. ఏం జరుగుతుందో తెలుసుకోవాలని నేను ఆ నొప్పిని భరిస్తూ అలాగే పడుకొని ఉన్నాను. రమేష్ నా నుంచి ఏం కోరుకుంటున్నాడు, ఏం చేస్తున్నాడు అని ఆలోచిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. ఉదయం లేచేసరికి నా కళ్ళు బాగా ఎర్రబడ్డాయి. మునుపటి కంటే నా ఆరోగ్య పరిస్థితి దారుణంగా ఉంది. రమేష్ మరియు అతని తల్లి నాతో ఏదో దాస్తున్నారు అని నాకు అర్థమైపోయింది. ఆ రోజంతా గది నుంచి బయటికి రాలేకపోయాను. రాత్రి రమేష్ ఇంటికి వచ్చాక నేను ఏమీ అడగలేదు. ఆయన నాతో మాట్లాడటం లేదు. ఈరోజు స్వీట్స్ కూడా తీసుకొని రాలేదు. నాతో విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. అప్పుడు నా చూపు ఆయన ఎడమ చేతి మణికట్టుపై పడింది. అక్కడ ఒక చిన్న కట్టు కట్టి ఉంది. చేతికి ఏమైంది, స్వీట్స్ ఎందుకు తేలేదు అని అడగాలనుకున్నాను. కానీ ఆయన టెన్షన్గా ఉండటం వల్ల అడగలేకపోయాను. ఒకవేళ రాత్రి నేను చూసి ఉండకపోతే వీళ్ళు నన్నేం చేసేవాళ్ళో. ఆ తర్వాత చాలా రోజుల వరకు మా మధ్య మాటలు లేవు. రోజు రోజుకి నా ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది. రమేష్ రాత్రుల్లో ఆలస్యంగా ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మ గదికి వెళ్ళేవాడు. ఏ రోజైతే ఆయన నా గదికి రారో ఆ రోజు నాకు ఆరోగ్యం బాగుండేది కాదు. వాళ్ళు నాపై చేతుబడి ఏం చెయ్యట్లేదు కదా అనిపించింది. అర్ధరాత్రి అయ్యాక రమేష్ గదిలోకి రావటంతో, మీరు నాతో ఎందుకు మాట్లాడటం లేదు, నన్ను అస్సలు పట్టించుకోవటం లేదు, నా ఆరోగ్యం గురించి ఏమైనా అడిగారా, నేను ఎంతటి క్షోభను అనుభవిస్తున్నానో మీకు తెలుసా అని అడగాలనుకున్నదంతా అడిగేశాను. ఆయన నా వైపు కోపంగా చూస్తూ నాకు ఏమీ సమాధానం చెప్పకుండగా వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరుసటి రోజు నా ఆడపడుచుతో కలిసి బయట లంచ్ చేయటానికి ఒక రెస్టారెంట్కి వెళ్ళాం. అక్కడ అనుకోకుండగా నా చూపు ఎదురుగా ఉన్న టేబుల్పై పడింది. అక్కడ కూర్చున్న వాళ్ళను చూసి నా గొంతు తడి ఆరిపోయింది. అక్కడ రమేష్ ఒక అమ్మాయితో కూర్చొని ఉన్నాడు. మమ్మల్ని గమనించి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. నాకైతే అతన్ని తుపాకీతో కాల్చి పాడేయాలనిపించింది. ఆ రోజు రాత్రి నా గదిలోకి వచ్చిన ఆ అమ్మాయే రమేష్ పక్కన కూర్చొని ఉంది. నేను ఇంటికి వచ్చి మౌనంగా నా గదిలోకి వెళ్ళిపోయాను. నాలో ఎంతకీ కోపం తగ్గటం లేదు. గదినంతా చిందరవందరగా చేసేశాను. రమేష్ నన్ను ఇన్ని రోజుల నుంచి మోసం చేస్తున్నాడని మనసులో గుణపంతో గుచ్చినట్లు అనిపించింది. ఆయన నన్ను వాడుకుంటున్నారు అనిపించింది. రాత్రి రమేష్ నా కోసం స్వీట్స్ తీసుకొని ఇంటికి వచ్చారు. ఆయన గదిలోకి రాగానే, ఏంటి ఇదంతా, ఏమైంది నీకు, ఏమైందని నన్ను అడుగుతున్నారా? చెప్పండి, నాకు నిజం చెప్పండి. మీరు నా నుంచి ఏం ఆశిస్తున్నారు? నన్ను ఎందుకు మీ జీవితంలోకి ఆహ్వానించారు అని నేను కోపంగా అడిగేసరికి, నువ్వేం చెబుతున్నావో నాకు తెలియటం లేదు, గది ఎందుకు ఇంత చిందరవందరగా చేశావు అని రమేష్ నన్ను పట్టుకొని లేపి కూర్చోపెడుతుండగా, రమేష్, మీరు ఈ స్వీట్లో నిద్ర మాత్రలు కలిపి నాతో ఎందుకు తినిపిస్తున్నారు? మీరు ఇంత హీనంగా వ్యవహరిస్తారని నేను అస్సలు ఊహించలేదు. నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను, అందుకే అలా చేశాను అని ప్రశాంతంగా జవాబిచ్చారు. రమేష్, నాకు నీ నిజస్వరూపం తెలిసిపోయింది. పనికి మాలిన మాటలన్నీ ఆపి నిజం చెప్పు, లేదా నాకు విడాకులు ఇవ్వండి అనటంతో ఆయన కోపంగా లేచి, నీకు నా గురించి ఏం తెలుసని ఇలా మాట్లాడుతున్నావు అంటూ నవ్వుతూ, నీకు నీ గురించే తెలియదు, ఇంకా నా గురించేం తెలుస్తుంది? సరే, నేను నమ్ముతాను నా గురించి నీకు పూర్తిగా తెలుసు అని. నీ గురించి అయితే పూర్తిగా చెప్పు చూద్దాం అన్నాడు రమేష్. ఆయన నన్ను ఎలా అడుగుతున్నారంటే నా గురించి నాకే తెలియని రహస్యం ఏదో ఆయనకు తెలిసినట్టు ఉంది అన్నట్లుగా అడిగారు. అయితే చెబుతాను వినండి. ఆ రోజు రాత్రి ఒక అమ్మాయి నా గదిలోకి వచ్చింది. తను ఎవరు? తన కోసమే కదా మీరు స్వీట్లలో నాకు నిద్ర మాత్రలను కలిపి ఇచ్చింది. హోటల్లో మీ పక్కన కూర్చున్న అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కటే కదా. మీ అమ్మ గదిలోకి వెళ్ళి మీరంతా కలిసి నాపై ఏ ఏ కుట్రలు పన్నారో తెలుసు అనటంతో ఆయన గట్టిగా అరుస్తూ, మీ అమ్మా నాన్న నీకెందుకు పెళ్లి చేయకూడదనుకున్నారో నీకు తెలుసా? వాళ్ళు నాతోనే కాదు ఇంకెవరితోనూ నీ పెళ్లి చేయకూడదని నిశ్చయించుకున్నారు. ఎందుకంటే నువ్వు ఒక భయంకరమైన రోగం ఉన్నదానివి. నిన్నెవరు పెళ్లి చేసుకున్నా వెంటనే నీకు విడాకులు ఇచ్చేస్తారు. అందుకే మా అమ్మ నిన్ను కోడలుగా ఒప్పుకోలేదు. అయినప్పటికీ నేను అమ్మ వాళ్ళను బలవంతం చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఎందుకంటే ఒకసారి నాకు ఆరోగ్యం బాగోలేక టెస్ట్ చేయించుకున్నప్పుడు తెలిసింది నాకు పిల్లలు పుట్టరు అని. ట్రీట్మెంట్ తీసుకున్న లాభం లేకపోవటంతో పెళ్లి చేసుకోకూడదని నిశ్చయించుకున్నాను. కానీ అమ్మ మాత్రం పెళ్లి చేసుకోమని సంబంధాలు చూడటం మొదలుపెట్టింది. అమ్మతో ఈ విషయం చెబితే భరించలేదని చెప్పలేదు. నాలో ఉన్న ఈ లోపాన్ని దాచి ఇంకొకరిని పెళ్లి చేసుకోవటం కరెక్ట్ కాదు అనిపించింది. అప్పుడే నాకు నీ గురించి తెలిసింది, నువ్వు గర్భాశయ క్యాన్సర్తో బాధపడుతున్నావు అని. అలాగే నీకు కూడా పిల్లలు కలిగే అవకాశం లేదని తెలిసే వచ్చిన వారందరినీ మీ అమ్మ వాళ్ళు ఇదే మాట చెప్పి తిరిగి పంపేవారు. ఇకపోతే నీకు మత్తుమందు ఇచ్చి స్వీట్ని ఎందుకు తినిపిస్తున్నానంటే, అది తిని నువ్వు మత్తులో ఉంటే ఆ అమ్మాయి నీకు చికిత్స చేయటానికి వచ్చేది. నువ్వు సాధారణమైన పరిస్థితులలో ఉంటే ఆ బాధను నువ్వు భరించలేవు. అందుకే నీకు మత్తునిచ్చి చికిత్స అందిస్తున్నాను అంటూ ఆ అమ్మాయిని పిలిచాడు. మీరు ఈ వ్యాధితో బాధపడుతున్నారు అని తెలిస్తే ఇంకా డిప్రెషన్కి గురవుతారు. దీనివల్ల మీకు మంచి కన్నా చెడు ఎక్కువ జరుగుతుంది. అందుకే రహస్యంగా మీకు ట్రీట్మెంట్ని అందించాల్సి వచ్చింది అని ఆ అమ్మాయి చెప్పింది. ఈరోజు హోటల్లో నా పక్కన కూర్చొని ఉంది ఈ అమ్మాయే.
ఆమె నా చెయ్యి పట్టుకొని భరోసా కల్పిస్తూ, మీ భార్యకు ఏమీ అవ్వదు, అంతా సర్దుకుంటుంది అని చెప్పింది. రోజు అమ్మకు నాకు నీ గురించే గొడవ అయ్యేది. నీకు విడాకులు ఇవ్వమని అమ్మ చెబుతూ ఉండేది. ఆ రోగిష్టి దాన్ని ఇంకా ఎందుకు నీతోనే ఉంచుకున్నావు అని అమ్మ రోజూ గొడవ పడేది. మొదట్లో అమ్మకు నీపై దయ ఉండేది. కానీ ఇప్పుడు ఆమె నిన్ను ద్వేషిస్తుంది. ఎందుకంటే రోగాల బారి నుండి నిన్ను బయటపడేయటానికి నేను పడే బాధలు కేవలం మా అమ్మకే తెలుసు. అయినా నీపై చేతుబడి చేయాల్సిన అవసరం మాకేముంది? అసలు నీకెవరు చెప్పారు దాని గురించి? రమేష్ నాకు నిజమంతా చెప్పారు. ఆయన చెప్పిందంతా ఊహించుకుంటే నాకు కంటి నుంచి కన్నీరు కారాయి. ఆయన చెప్పిన విషయాలన్నీ నమ్మలేకపోయాను. ఏ వ్యక్తి అయితే తన సర్వస్వాన్ని పణంగా పెట్టి నన్ను కాపాడాలని ప్రయత్నిస్తున్నాడో అలాంటి వ్యక్తిపై నేను అనుమానపడ్డానా అని సిగ్గుపడ్డాను. ఇంత పెద్ద విషయాన్ని మనసులో దాచుకొని నాకు తెలిస్తే నేను ఇబ్బంది పడతానని నాకు తెలియకుండా చికిత్సనందిస్తున్నారు. అలాంటి వ్యక్తిని నేను ఎంత తప్పుగా భావించాను. నేను ఇంకెప్పుడు మీతో అలా అమర్యాదగా ప్రవర్తించను అన్నాను. ఆయన చిరునవ్వు నవ్వి, నువ్వు ఇంకెప్పుడు ఇలా చెయ్యవని నాకు తెలుసు. నీకు అతి త్వరలోనే నయమైపోతుంది అని నాలో భరోసా కలిగించారు. రమేష్ లాంటి వ్యక్తి ఈ రోజుల్లో చాలా అరుదుగా కనిపిస్తుంటారు. ఆయన ఇప్పుడు నాకు ఆ దేవుడి కంటే ఎక్కువ. నేను చేసిన తప్పుకు ఆయనతో క్షమాపణలు కోరుకున్నాను. ట్రీట్మెంట్ తీసుకున్న కొద్ది రోజుల్లోనే నా ఆరోగ్యం కుదుటపడింది. మాకు పిల్లలు పుట్టకపోవటంతో మేము అనాథాశ్రమం నుంచి ఒక పాపను దత్తత తీసుకొని మా జీవితాన్ని సంతోషంగా కొనసాగించాము. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.